టమోటా రైతులందరికీ ఆత్మీయ స్వాగతము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే 29/1/2024. ఇంక మన రేట్ల విషయానికి వస్తే థర్డ్ క్వాలిటీ కాయలు అన్నీ కూడా మనకు స్టార్టింగ్ 30 రూపాయల కాడ నుంచి 70, 80, 90 రూపాయల వరకు అయితే తీసుకున్నారు మూడో రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మనకు సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే అన్నీ కూడా 180 రూపాయల కాడ నుంచి స్టార్ట్ అయ్యి 240, 50 వరకు అయితే తీసుకున్నారు సెకండ్ క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మనకు ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 280 రూపాయల కాడ నుంచి స్టార్ట్ అయ్యి 330 రూపాయల వరకు అయితే కొట్టినారు. ఇప్పటిదాకా జరిగిన వేలంపాట్లు మాత్రమే ఈ రేటు టాప్ రేట్లు. మనం మంచి కాయలు తీసుకుంటే 280 రూపాయల కాడ నుంచి 330 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా మనకు స్టాక్ సమాచారం తీసుకుంటే కలకడ టమాటా మార్కెట్ అయితే స్టాక్ అయితే చాలా తక్కువగా అయితే వస్తుంది. దీంతో పాటు మన కలకడ మండి వరకు కొంత ఏస్తారంటే మనకు పులివెందుల, అదేవిధంగా కొంచెం దూర ప్రాంతాల కాయలు తెప్పించుకుని ఇక్కడైతే అమ్ముతున్నారు. అవి కూడా కాయలు క్వాలిటీ లేవు. ఎందుకంటే ఇప్పుడు టెంపరేచర్ తీసుకుంటే మనం 34 డిగ్రీల నుంచి 35 డిగ్రీల వరకు టెంపరేచర్ అయితే వస్తుంది. ఎంత కాయలు కొంచెం మెతుకు అయితే వస్తున్నాయి. దీంతో మార్కెట్ తక్కువ కాయలు అయితే వస్తున్నాయి మార్కెట్కు.